రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైఎస్ఆర్ జయంతి 75వ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు కూడా మరి అణగారిన వర్గాలను సైతం పట్టించుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పనిచేసిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి ఆయన చరిత్ర ఎన్నలేనిదని చెప్తే గాంధీ భవన్లో కూడా, తెలంగాణ రాష్ట్రం గాంధీ భవన్లో నిర్మించిన సందర్భంలో ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాల్సినటువంటి విషయం ఒక్క నిమిషంలో, అంటే ఒకే ఒక అడుగు దూరంలో నిలిచిపోయింది. లేకపోతే కొద్దిగా అటు ఇటు అయి ఉంటే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అయ్యేవారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఎప్పుడో ఎన్నో సందర్భాలలో చెప్పిర్రు, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడడమే మన ధ్యేయం అని వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పేటోళ్ళు. అది ఈరోజు ఒక అడుగు దూరంలో నిలిచిపోయింది. మనమంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులైనా వారసులైనా సరే ఇగో ఆయన్ని గెలిపించుకోవాలి, ఆయన్ని ప్రధానిగా మనం గెలిపించుకోవాలి. అప్పుడు గెలిపించుకున్నప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను మనం గెలిపించడం అవుతామని చెప్పి మాట్లాడి చూడండి, వైఎస్ఆర్ నిజమైనటువంటి వారసులు వాళ్ళే, వాళ్ళే అంతా కూడా. తర్వాత వెంటనే బట్టి మాట్లాడిండు ఉప ముఖ్యమంత్రి బట్టి మాట్లాడుకుంటా, అవును వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధాని అవ్వాలని చెప్పి ఆయన కోరుకున్నారు. గర్వాపసి ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయినారో వాళ్ళంతా కూడా తిరిగి వచ్చేయండి, మన పార్టీని ఇంకా క్షేత్రస్థాయిలో పెద్దగా చేసుకుందామని చెప్పి ఆయన మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బట్టి మాటలకి ఏకీభవించి పోయిన వాళ్ళంతా మళ్ళీ తిరిగి రండి, వైఎస్ రాజశేఖర రెడ్డి కల ఏదైతే ఉందో దాన్ని మనం సాకారం చేద్దాం, రాబోయేటటువంటి కాలంలో ప్రధానిని చేద్దాం రాహుల్ గాంధీనని రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకున్నాడుగా, ఇవాళకి 3 సంవత్సరాలు నా యొక్క పిసిసి అధ్యక్ష పదవి నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నా అప్పుడు అసలు పార్టీ లేదు. ఈ 3 సంవత్సరాలు పుంజుకొని కాంగ్రెస్ పార్టీని ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చినానంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అప్పుడు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చేటోళ్ళు. మనమంతా ఏకమై వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చాలంటే, ఆయన వారసులుగా మనం నిలవాలంటే ఒకే ఒకటి మనం రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని చెప్పి బయటికి వెళ్ళిపోయినటువంటి కార్యకర్తల నాయకులంతా కూడా తిరిగి పార్టీలోకి రండి అని చెప్పి ఆహ్వానించడం మరి ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి 75వ జయంతి సందర్భంగా ఇగో ఇలాంటి కీలక వ్యాఖ్యలు మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ.